నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిజామాబాద్ జిల్లాలో ఒక తండ్రిని కూతురు చంపివేసింది. వివరాలేకి వెళితే, చెడు వ్యసనాలకు బానిసైన తండ్రి తల్లితో తరచూ గొడవ పడుతూ ఉన్నాడని ఆగ్రహించిన కూతురు అతన్ని కొట్టి చంపిన సంఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం ధర్మారంలో చోటు చేసుకుంది. నిజామాబాద్ నార్త్ రూరల్ పోలీసులు మరియు గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం, ధర్మారానికి చెందిన పల్లపు నర్సయ్య యాభై నాలుగు సంవత్సరాలు, భార్య నర్సమ్మ, ఇద్దరు కూతుర్లు గంగామణి, మమత ముప్పై సంవత్సరాలు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కుమార్తెలకు వివాహమయ్యింది. అతడు గతంలో కూలి పనులు చేసేవాడు. చెడు వ్యసనాలకు బానిసై ప్రస్తుతం ఏ పని చేయడం లేదు. పదహైదు రోజుల కిందట నర్సయ్య భార్య నర్సమ్మను కొట్టడంతో కాలికి గాయమయ్యింది. నిజామాబాదులో ఉండే గంగామణి తల్లికి చికిత్స చేయించి తన ఇంటికి తీసుకువెళ్ళింది. నర్సయ్య కొన్ని రోజులుగా ఇంట్లో ఒక్కడే ఉంటూ ఉన్నాడు. నిజామాబాద్ రూరల్ మండలం తాళ్లకొత్తపేటలోని అత్తగారి ఇంటి నుంచి సోమవారం మధ్యాహ్నం ధర్మారం వచ్చిన మమతతో మాట్లాడిన నర్సయ్య కొద్దిసేపటికి నిద్రపోయాడు. తండ్రి తరచూ తల్లితో గొడవ పడుతూ ఉండడంతో ఇతర కుటుంబ కారణాలతో ఆగ్రహంగా ఉన్న మమత నిద్రిస్తూ ఉన్న తండ్రి తలపైన రోకలి బండతో బలంగా కొట్టడంతో అక్కడికక్కడే చనిపోయాడు. అనంతరం ఆమె స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి జరిగిన విషయాన్ని పోలీసులకు వివరించింది. నర్సయ్య సమీప బంధువు గంగారెడ్డి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం చెడు వ్యసనాలకు లోనయ్యి అలాగే వాళ్ళ అమ్మను కొడుతూ తిడుతూ ఉన్నాడని చెప్పి చిత్రహింసలు గురి చేస్తూ ఉన్నాడని చెప్పేసి ఒక తండ్రిని మనం చూసుకుంటే కూతురు హతమార్చిన సంఘటన నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.